నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 జూన్ 4వ తేదీ బుధవారం నాటి రాశి ఫలితాలు చూద్దాం. ఈరోజు చంద్రుడు ఉత్తర ఫాల్గుని నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. సింహరాశిలోను కన్యారాశిలో కూడా సంచారం చేయటం జరుగుతుంది పూర్తిగా. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ఈ చంద్ర సంచారాన్ని అనుసరించి సింహరాశిలో కేతు సంచారం కూడా జరుగుతుంది. అయితే సింహరాశి అధిపతి రవి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక కన్యారాశి అధిపతి బుధుడు కూడా వృషభ రాశిలోనే సంచారం చేస్తున్నాడు. కొంచెం కంబస్ట్ అయి ఉన్నాడు. కొంచెం సూర్యునికి దగ్గరగా రావటం మూలంగా కొంచెం బుధ ఫలితాలు కొంచెం తగ్గచ్చు. ఇక మిథునంలో గురు సంచారం, కర్కాటకంలో కుజుడి సంచారం, ఇక కుంభరాశిలో రాహు సంచారం, ఇక మీన రాశిలో శని సంచారం, మేషరాశిలో శుక్ర సంచారం జరుగుతుంది. ఇది గ్రహాల స్థితిగతులు ఖగోళంలో ఈరోజు. ఇక చంద్ర సంచారం మాత్రం ఈ ఉత్తర ఫాల్గుని మీద జరుగుతుంది. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి 5, 6 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక రవి మాత్రం రవి బుధులు తృతీయంలో ఉండటం జరుగుతుంది. రవి బుధులు తృతీయంలో అంత అనుకూలంగా లేరు కొన్ని విషయాలకి అనేది చెప్పచ్చు. ఇక కుటుంబ విషయాలకి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి కూడా వీరు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది సూచిస్తుంది. ఇక మిగతా అన్ని విషయాలు కూడా బాగుంటుంది. ఆర్థికంగా పర్వాలేదు, ఆరోగ్యం కూడా పర్వాలేదు. ఇంకా మిగతా అన్ని విషయాలకి సానుకూల ఫలితాలే కనిపిస్తాయి. ఇక తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు 4, 5 స్థానాల మీదుగా సంచారం చేస్తున్నాడు. అయితే రాశిలోనే రవి బుధులు సంచారం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి ఈరోజు అన్ని విషయాల్లో కూడా చాలా సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి, పర్లేదు అని చెప్పచ్చు. సామాన్యంగా సాధారణంగా బాగానే ఉంటుంది. అంత ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు ఈరోజు వీరికి వీరు అని చెప్పచ్చు. అయితే వీరికి ఈరోజు వీరు కృషికి తగ్గ ఫలితం పొందే అవకాశం అయితే రావచ్చు అనేది గ్రహగోచారం సూచిస్తుంది. ఇక మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి ఇక తృతీయంలో చతుర్థంలో చంద్ర సంచారం జరుగుతుంది. అయితే వ్యయంలో రవి బుధలు సంచారం జరుగుతుంది. ఈ మిథున రాశి వారికి ఈ వ్యయ సంచారం, వ్యయంలో రవి సంచారం మూలంగా అధిక ఖర్చులు సూచిస్తున్నాయి అనేది తెలుస్తుంది. ఇక వీరు అనవసర ఖర్చుల్ని, అధిక ఖర్చుల్ని ఈరోజు అవాయిడ్ చేయకపోతే వీరి ఆర్థిక స్థితి మీద దెబ్బ పడుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాలి అనవసర ఖర్చుల విషయాల్లో. ఇక కుటుంబంలో గొడవలకి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వాదనలు మానాలి వీరు అనేది సూచిస్తుంది ఈ గోచారం. అయితే మిగతా విషయాలకి పర్వాలేదు, సానుకూలంగా ఉంది అనేది చెప్పచ్చు. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి ద్వితీయంలో తృతీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక రవి బుధులు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు అనేది చెప్పచ్చు. అయితే ఆరోగ్యం బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలకి వ్యాపారాలకి అన్నిటికీ కూడా సజావుగా ఉంటుందని చెప్పచ్చు, అనుకూలంగా. ఇక ప్రేమ వ్యవహారాలకి కానీ జీవిత భాగస్థుల వ్యాపార భాగస్థుల మధ్య కానీ అనుకూలం లేదు. ఈరోజు వీరు ఈ విషయాల్లో జాగ్రత్త పడితే సరిపోతుంది. ఇక మిగతా విషయాలు పర్వాలేదు. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి రాశిలోనే చంద్ర సంచారం, కన్యారాశి ద్వితీయంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక దశమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు ఈ రాశి అధిపతులు అనేది. ఇక వీరికి ఫలితం ఎలా ఉంటుందంటే వీరి ఆరోగ్యం మెరుగవుతుంది అని చెప్పచ్చు. కుటుంబ వాతావరణం కూడా కొంత సానుకూల సఖ్యతగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. మీ ఆదాయం బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక కాకపోతే వృత్తి ఉద్యోగాల విషయాలకి మాత్రం కొంచెం ఆందోళన పడేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ విషయాలకి జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది ఈ రోజుకి. ఇక కన్యారాశి. కన్యారాశిని అనుసరించి వ్యయస్థానంలో చంద్ర సంచారం, రాశిలోనే చంద్ర సంచారం. ఇక నవమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. ఇది ఈ గోచార విషయాలకి వస్తే ఇక కన్యారాశి వారికి ఎలా ఉంటుంది అంటే కనుక వృత్తి ఉద్యోగ విషయాలన్నిటికీ కూడా బాగానే ఉంటుంది. వీరికి ఈరోజు ఎక్కువగా మనీ విషయాలకి సంబంధాలను దూరం చేసుకునేది ఎక్కువగా కనిపిస్తుంది. వీరికి మనీ అంటే ఎక్కువగా శ్రద్ధ, చాలా శ్రద్ధ. ఈ విషయాలకి కొంచెం వ్యవహరించడం ఎలా ఉంటుందంటే సంబంధాలు దూరమైనా పర్వాలేదు అన్నట్టు వ్యవహారం ఉంటుంది వీరిది అనేది సూచిస్తుంది. ఇక ఇంటిలో స్త్రీలతో కానీ బయట స్త్రీలతో కానీ వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి, వాద్యాలకి దూరంగా ఉండాలి, వివాదాలు అవాయిడ్ చేయాలి. స్త్రీలతో ఇబ్బంది కనిపిస్తుంది ఈ కన్యారాశి వారికి ఈరోజు. ఇక తదుపరి తులారాశి. ఈ తులారాశిని అనుసరించి లాభస్థానంలో వ్యయస్థానంలో కూడా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక అష్టమంలో రవి బుధులు సంచారం జరుగుతుంది. ఈ తులారాశి వారికి వృత్తి ఉద్యోగాలకైతే కనుక బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఈరోజు ముఖ్యంగా ఎక్కువగా వీరు బాధపడేది ఏంటంటే అధిక ఖర్చుల వల్ల బాధపడతారు అనేది సూచిస్తుంది. కొంచెం అధిక నష్టాలు కానీ, ఆకస్మిక నష్టాలు కానీ, వీటికి ఎక్కువగా దారి చూపిస్తుంది. కాబట్టి కొంచెం ఈ ఖర్చుల విషయంలో, మనీ విషయంలో జాగ్రత్త పడండి ఈ ఒక్కరోజు. అయితే ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మిగతా అన్నిటికీ కూడా బాగానే ఉంది వీరికి అని చెప్పచ్చు. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారి వాళ్ళకి ఈరోజు చాలా రోజుల తర్వాత అన్ని విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంది ఈరోజు అని చెప్పచ్చు. ఇక కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలకి ఆరోగ్యం, ఆదాయం అన్ని విషయాల్లో బాగుంటుంది. కాకపోతే వీరు కూడా స్త్రీలతో ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనేది కనిపిస్తుంది. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండాలి వీరు కూడా. ఇక ధనుసు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి నవమం దశమ స్థానాల మీదుగా సంచారం జరుగుతుంది. ఇక నవమం దశమం అంతే. అయితే రవి బుధులు మాత్రం 6లో సంచారం చేస్తున్నారు. ఈ ధనురాశి వారికి ఏంటంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయాలకి అన్నిటికీ కూడా కొంచెం నిర్లక్ష్యం లేకుండా వాటి మీద శ్రద్ధతో నిఘాతో ఉండాలి, పరిశీలించుకుంటూ ఉండాలి ఈరోజు ఎక్కువగా. ఎందుకంటే కొంచెం ఒడిదుడుకులకి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది ఆ విషయాలకి. ఇక మిగతా విషయాలన్నీ కూడా చాలా బాగానే ఉంటుందని చెప్పచ్చు. ఇక ఆరోగ్య విషయాలకి వస్తే మాత్రం ఆవేశం తగ్గించుకోవాలి. బీపీ రైజ్ అవ్వకుండా ఈరోజు చూసుకోవాలి. బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి అష్టమం నవమం భావాల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక మకర రాశికి 5వ స్థానంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు అనేది చెప్పచ్చు. ఇక వీరికి ఈరోజు కొంచెం అనుకూలతలు తక్కువగానే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఆర్థిక విషయాలకి ఆకస్మిక ధన నష్టాలకు కానీ ఆర్థిక విషయాలకు కానీ కొంచెం అనుకూలతలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఇది ఈ మకర రాశి వారికి. ఇక కుటుంబ జీవితంలో కూడా అసంతృప్తిగా ఉండేది కనిపిస్తుంది. వాదనలు ఎక్కువగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ప్రేమ జీవితంలో కానీ వైవాహిక జీవితంలో కానీ కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం గడ్డు కాలంగా కనిపిస్తుంది వీరికి అనేది సూచించటం. ఇక తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి నుంచి అనుసరించి సప్తమంలోనూ అష్టమంలో కూడా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక రవి బుధులు 4లో సంచారం చేస్తున్నారు. ఇక ఈ వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే కనుక జాబులో ప్రమోషన్కి గుర్తింపు రావచ్చు. అంటే ఈరోజు ఆ ప్రమోషన్కి సంబంధించిన విషయాలు జరగవచ్చు, వీరికి అనుకూలంగా రావచ్చు అనేది సూచిస్తుంది. వృత్తిలో ఉద్యోగాల్లో బాగుంటుంది ఈరోజు వీరికి అనేది చెప్పచ్చు. ఇక వివాహ జీవితంలో అల్లకల్లోలంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో, గృహ జీవితంలో ముఖ్యంగా అనేది కనిపిస్తుంది. కుటుంబంలో మాత్రం సంబంధాలకి సఖ్యతకి బాగానే ఉంటుంది. వీరి గృహంలో మాత్రం కొంచెం అల్లకల్లోలంగా అనిపిస్తుంది. ఇక ఆరోగ్య విషయాలకైతే వీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలకి కుటుంబ గృహ జీవితంలో సమస్యలకే ఎక్కువగా వీరు ఆరోగ్య విషయాలకి మానసిక చింతలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త తీసుకోండి ఈరోజు అనేది సూచించటం. ఇక మీనరాశిని అనుసరించి చంద్రుడు 6, 7 స్థానాల మీదుగా సంచారం చేస్తున్నాడు. ఇక తృతీయంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. ఈరోజు ఈ మీనరాశి వారికి వీరి సిబ్లింగ్స్ వీరిని ధన సహాయం కోరే అవకాశం ఉంది ఎక్కువగా. వీరు కూడా కాదనలేరు. ఎట్లా ఉంటుందంటే పరిస్థితి మీనరాశి వారికి అసలే గోరు చుట్టూ రోకలిపోటు అన్నట్టుగా మామూలుగా అయితే జనరల్గా అనుకోవాల్సిన విషయంగా ఉంటుంది. కానీ కోరింది సిబ్లింగ్స్, వారి సహాయం చేయాలి, చేస్తారు వీరు. వారు అడుగుతాం జరుగుతుంది, వీరు చేయటం జరుగుతుంది అనేది గ్రహ అయితే ఈ మీనరాశి వారికి ఈ ఒక విషయం తప్పించి చాలా విషయాలు, అన్ని విషయాల్లో కూడా ఆదాయం, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆదాయం బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాల్లో అన్నింటిలో కూడా చాలా సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మీనరాశి వారికి బాగానే ఉంటుంది ఈ ఒక ఆర్థిక విషయం తప్పితే. ఇక ఈ ద్వాదశ రాశుల వారు ఈరోజు సూర్యారాధన కానీ, ఇక ఆదిత్య హృదయం, సూర్యుని స్తోత్రాలు, రవి స్తోత్రాలు, విష్ణు పూజలు ఎక్కువ శ్రేయస్కరంగా ఉంటాయి. ప్రతి రాశి వారి కూడా చేసుకున్న మంచిగా జరుగుతుంది అనేది సూచించటం. ఇది సర్వేజన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.